అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
బాబు జగ్ జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారితో పాటుగా మహిళా నాయకురాలు హసీనా గారితో పాటు అలాగే చింతకుంట చింతకుంట మాజీ ఎంపీటీసీ, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు లక్ష్మీనారాయణ గారు పాల్గొన్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. పర్వతం మీసాల మల్లేశం గారు, పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ. పట్టెం లక్ష్మీనారాయణ గారు, చింతకుంట కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు. పట్టెం లక్ష్మీనారాయణ గారు, చింతకుంట కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే గణపతి గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన స్వతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ మహిళా మనులు మరియు కాంగ్రెస్ శ్రేణులు, youth Congress, S C S T, minority వాళ్ళందరూ హాజరు కావడం జరిగింది. ఆయన మరణం అనేది ఎంతో స్ఫూర్తిగా మనం ఈరోజు ముఖ్యంగా అతను చేసిన సేవలు మరవరానివి. అంటరానితనాన్ని నిర్మూలించడానికి దోహదపడ్డ వ్యక్తి. ఆ రోజు నైన్టీన్ థర్టీ ఫైవ్లో హిందూ మహాసభలో కూడా ఆయన హాజరై ప్రతి ఒక్కరు దళితులు చెరువుల కాడికే కానీ బావుల కాడికే కానీ మన దేవాలయాల కాడికి ప్రతి ఒక్కరు పోవాలి అని ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా దాన్ని అనుసరించుకొని గాంధీజీ ప్రేరణ మేరకు నైన్టీన్ ఫార్టీలో జైలు కూడా వెళ్ళడం జరిగింది. ఆ తద్వారా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో అతను మన ఒక చిన్న వయసులో దేశ చరిత్రలో లేని విధంగా మంత్రి అవ్వడం జరిగింది. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా ఒక మన రక్షణ మంత్రిగా, అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ ఫోర్లో వ్యవసాయ మంత్రిగా ఎన్నో సేవలు అందించి యాభై ఏళ్ళు రాజకీయవేత్తగా వండుకుంటూ దాదాపు ముప్పై సంవత్సరాలు మంత్రివర్గంగా వండుకుంటూ దేశానికి సేవలు అందించిన ముఖ్య వ్యక్తి అతను. చాలా మనం ఈరోజు అతన్ని ఆదర్శంగా తీసుకొని, స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. దానికి గాను విశేష జనావాహిని ఇచ్చేసి కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగజ్జీవన్ రామ్.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా యొక్క దివంగత నేత అయినటువంటి బాబు జగ్జీవన్ గారి యొక్క ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని జిల్లా అనుబంధ సంఘ అధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు జగ్జీవన్ రావు గురించి చెప్పాలంటే ఆయన ఈ దేశానికి ఉప ప్రధానిగా, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ క్యాబినెట్లో హోంమంత్రిగా, డిఫెన్స్ మంత్రిగా, అదేవిధంగా అగ్రికల్చర్ శాఖ మంత్రిగా ఎన్నో రకాల సేవలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన జగ్జీవన్ రామ్ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారి కుమార్తె అయినటువంటి మీరా కుమార్ గారు కూడా మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో, అదేవిధంగా పార్లమెంట్లో బిల్లు పెట్టడంలో చాలా కీలక పాత్ర వహించి మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పడిన ముఖ్య వ్యక్తిలో మీరా కుమార్ గారు ఒకరు. వారి తండ్రి గారైనటువంటి జగ్జీవన్ రావు గారి జయంతిని ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నాము. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులకు, సోదరులకు, సోదరి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.